Welcome to Ankam news. మోపాల మండలం మంచిప్ప గ్రామ సర్పంచ్గా బీజేపీ నుండి స్వప్న సత్యనారాయణ నామినేషన్ వేశారు. ఆమె నివాసం నుండి ర్యాలీగా వెళ్లి నామపత్రాలు దాఖలు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మంచిప్ప గ్రామస్తుల సహకారంతో తాము సర్పంచ్గా పోటీ చేస్తున్నామని, తమను గెలిపిస్తే గ్రామంలో ఏ సమస్య వచ్చినా పరిష్కారం చేస్తామని తెలిపారు.
సర్పంచ్కి రాజకీయ పార్టీలకు ఎలాంటి సంబంధం లేదు. గ్రామ ప్రజలందరూ వాళ్ళ ఇష్టం ఉన్న మనిషిని ఎవరినైనా ఎవరి మీద వాళ్ళకి ఇష్టం ఉంటుందో వాళ్ళని గెలిపించుకునే అవకాశం ఉన్నది. కాబట్టి గ్రామ ప్రజలందరూ దయచేసి మీకు దండం పెట్టి చెప్తున్నా, మీరు అందరూ మా పైన దృష్టి ఉంచి కొంచెం గతంలో మేము చేసినటువంటి పనులను దృష్టిలో పెట్టుకొని ఇంతకుముందు ఈ మేము ఎలా చేసినాము, మంచిగా చేసినామా, ఎట్లా చేసిండో అనే విషయం మీరు దృష్టిలో పెట్టుకొని కొంచెం మమ్మల్ని ఆదరించి మా భార్యకు ఓటు వేసి మమ్మల్ని భారీ మెజార్టీతో గెలిపించుకుంటారని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారము. నా పేరు స్వప్న. నేను మంచిప్ప స- గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నా భర్త గతంలో రెండు సంవత్సరాలు వీడీసీ అధ్యక్షుడిగా పనిచేశాడు. ఊరి సమస్యలు అన్నీ షేర్ చేసుకున్నాడు నాతోని. ఊ- ఊర్లో ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ నాతో షేర్ చేసుకున్నాడు కాబట్టి నాకు కొంచెం అవగాహన వచ్చి నేను సర్పంచ్గా పోటీ చేయడానికి ముందుకు వచ్చాను. సమస్యల మీద నేను గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ అందరి సహకారంతో నేను తీర్చిదిద్దుతానని చెప్పి కోరుకుంటున్నాను.
నిరంతర న్యూస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thank you for watching Ankam news channel.